నీ అమ్మ పెంటలెత్తే కొత్త నిజంగా మేము కూడా పెంటలెత్తే వాళ్ళు నాకు అనుకున్నాం నీకు. నీ అమ్మ పెంటలెత్తే కొత్త నిజంగా మేము కూడా పెంటలెత్తే వాళ్ళు నాకు అనుకున్నాం నీకు.
మీ ఊర్లో రెండు బాత్రూమ్ తోడేమంట నువ్వు?
అది చూసామంటారు నువ్వు చూసామంటారా? నువ్వు చూసా?
మీ ఊర్లో రెండు బాత్రూమ్ తోడేమంట నువ్వు?
అది చూసామంటారు నువ్వు చూసామంటారా? నువ్వు చూసా? లేక నెత్తి మీద పెట్టి మోత్తం లేరు లేక నెత్తి మీద పెట్టి మోత్తం లేరు లేక
వాళ్ళు బాత్రూమ్కి వెళ్తా 4 రోజుల నుంచి నీకు అర్థమవుతుందా? వాళ్ళు బాత్రూమ్కి వెళ్తా 4 రోజుల నుంచి నీకు అర్థమవుతుందా? ఇంత పేడలు ఎత్తున్నప్పుడు కొంచెం బాత్రూమ్ ఎత్తకేమైంది నీకు? ఇంత పేడలు ఎత్తున్నప్పుడు కొంచెం బాత్రూమ్ ఎత్తకేమైంది నీకు?
నీకు కూడా బలంగా మొఖాన్ని పూసుకొని తింటా ఉండు, నీకు కూడా బలం. రే నీకు కూడా బలంగా మొఖాన్ని పూసుకొని తింటా ఉండు, నీకు కూడా బలం.
మన పంచాయతీలో పూజారి ఉంటున్నా, వాళ్ళ బాత్రూమ్ మొత్తం నిండిపోయి ఇరిగిపోయిందంట.
అవునాడు నిలిపోది మాకేంట
ఆ సెప్టిక్ ట్యాంక్ ఏమైనా వస్తా లేదంట రూట్లోకి, ఆ పైపు కూడా అందుతల్లా.
ఇరిగిపోతే ఏంటంట?
అంత పని చేస్తావు
అయితే
ఏం లేదు, నేను కాంట్రాక్ట్ తీసుకున్నా కానీ అది మొత్తం తోడేద్దాం బయట.
ఎవరు
నీ అమ్మ పెంటలెత్తే కొత్త నిజంగా మేము కూడా పెంటలెత్తే వాళ్ళు నాకు అనుకున్నాం నీకు. నీ అమ్మ పెంటలెత్తే కొత్త నిజంగా మేము కూడా పెంటలెత్తే వాళ్ళు నాకు అనుకున్నాం నీకు.
మాట చెప్తుంటావా?
అరే ఏం మాట చెప్పేది లంజా కొడక ఏంద్రా మేము బాత్రూములు అవి దొవ్వే వాళ్ళకి అనుకున్నాంటారు.
చెప్పేది చెప్పేది రెండు బాత్రూమ్లు చెప్పేది, రెండు బాత్రూమ్లు 35,000కి మాట్లాడే కాంట్రాక్ట్ గంట.
నీ అమ్మ పెంటలెత్తే కొత్త నిజంగా నీ అమ్మ మేము లేక నువ్వు ఉంగరా నీకు కూడా ముడ్డి కడతాం లేక ఎవడు రీడి యాదవా?
బరుగొట్లు కూడా పేడలు తెస్తున్నావు చేలు పెట్టే.
తిట్టే మా
మా బరి కొట్టుకాడు మేము తీసుకుంటాం రా, మా బరి కొట్టుకాడు మేము తీసుకుంటాం.
అవును, మాస్క్ వేసుకోండి, గ్లౌజులు వేసుకోండి,
నువ్వేంద్రా?
మాకు
పారలు ఎత్తారు తోవండి.
ఏ మాకేం పనిరా?
మీరు ఇగో చెప్పేది, నువ్వు దిగుతావా లోపలికే?
ఏం మేము తోమేదేంద్రా? ఏంద్ర చెప్పేది? మేము దిగేవా?
నాకు అంది.
మేము దిగేమా లోనకా?
మీ ఊర్లో రెండు బాత్రూమ్ తోడేమంట నువ్వు?
అది చూసామంటారు నువ్వు చూసామంటారా? నువ్వు చూసా?
మీ ఊర్లో రెండు బాత్రూమ్ తోడేమంట నువ్వు?
అది చూసామంటారు నువ్వు చూసామంటారా? నువ్వు చూసా? అది తోతాం. నువ్వు చూసావా?
ఏమైంది తోడితే?
మేము
తోడుకో,
డబ్బులు రావట్లా?
తోడుకో,
నువ్వు తోడుకో.
పేడలో చేయి పెట్టి తోతలా నువ్వా?
రే అమ్మ పెంటలు మేము మమ్మల్ని పెంటలు ఎత్తేయమంటావు ఏంద్రా?
మేము బ్యాండ్ తీసుకున్నాం మేము.
బాత్రూమ్లు తోమంటావు, ఈ తోమంటావు ఏంద్రా?
మరి నిండిపోయిందంత ఏడబోతుంది?
ఏడపోతే నువ్వు దూకు, దాంట్లో మునుగు.
మరి సెప్టిక్ ట్యాంకులు తీసుకెళ్తా?
ఓ పని చేయి, దాంట్లో మునుగురా. లేక నీ అమ్మ ఎవడు?
నేనా చెప్పేది, మరి చెప్పేది నువ్వు అంతకుముందు తవ్వేవంట
చెప్పు ఏడుతుంది నువ్వు కొట్టినట్టు
ఏంద్ర తోయింది? ఏం తల్లి ఏంద్ర తోయింది?
పంచాయతీలో తోల నువ్వా?
ఏడుతుంది
బాత్రూమ్లు తోవేమంటారా మేము?
ఏమైద్ది ఇప్పుడు మీ పేడ చెప్పేది, మీరు పొలంలో పేడ ట్రాక్టర్ కొట్టుకోరా
అరే మేము ఏమైనా పెంటలు ఎత్తే చూడు, నువ్వు మాయం పడబడతావు ఏంద్రా?
కొట్టు
కొట్టుకుంటాం రా, మాకేం పని రా?
అంత గట్టిగా ఉంటుంది.
ఎవడు నీ అమ్మ బాత్రూములు గడవ, ఈ గడవ తీయ, బాత్రూములు తీయ, నువ్వు సిగ్గులే.
పారతో తీసి చెప్పేది నువ్వు. యో తోడి గంపలై నేను తీసుకెళ్ళి ట్రాక్టర్లు వేస్తా.
ఎంత తోడు కంపలేసేది? లేక నెత్తి మీద పెట్టి మోత్తం లేరు, లేక నెత్తి మీద పెట్టి మోత్తం లేరు, లేక నెత్తి మీద పెట్టి మోస్తావు.
వాసన సెంటు కొట్టిస్తాను.
చెట్టు కొడితే మాకేమవుతుంది పోరా.
మా సెంటర్ కొట్టు కొట్టు.
ఏంద్రా దాంట్లో దిగితే మేము బతాను కానీ అంటారు, మమ్మల్ని దిగమంటావు ఏంద్ర యాదవా?
ఏ బాత్రూంలో కాదు నాకు ఎట్ట నువ్వు ట్రైన్లో బాత్రూమ్ కడిగేలావు నువ్వు?
నెట్టున్నా నేనా ట్రైన్లో బాత్రూమ్ అంబడి కొడుకు పొడితే అనుకున్నాడు, ట్రైన్లో బాత్రూమ్ కడిగి ఒకటిలాగా ఉన్నాడు.
తప్పేముంది?
నువ్వు అట్టానే ఉండవు రా, బొగ్గెత్తే కూడా ఉండట్టుండవు, ఏమి రైల్లో బొగ్గెత్తే కూడా ఉండట్టుండవు.
నేనా? సరే మాట చెప్తా, ఇట్రా ఇట్రా.
చెప్పు,
ఇప్పుడు మర్యాదగా ముగ్గురు కావాలని చెప్పి నేను కాంట్రాక్ట్ మాట్లాడుకున్నా.
ఏంద్ర చెప్పేదా? ఏ మేము ముగ్గురు ఉన్నాము, మరి వచ్చామా?
మాట్లాడుకో మాట్లాడు, మాకేం చేస్తావు?
వచ్చామంటారు. నిన్ను తంతానికి వస్తాం రా అంబడి కొడుకు.
చెబుతున్నా.
ఎవరు యాదవా?
పా వెళ్దాంపా.
ఏడగలి ఏడగలి
ఎక్కడికి లేదు లేదు, ఎయ్యి
35,000.
ఏడగలి
తల్లి ఎయ్యి.
పడగొట్టి ఎంబడి కొట్టుకుని
గంట పని, గంట ఇగో
గంట అరగంట కూడా మేము
గంటలు గంటరా.
చెప్పేదేను,
ఏ బారా
అరగంట కూడా.
మొత్తం గట్టిగా అయిపోయింది అది.
బారా ఈడితో కదరా అన్న ఈడెవడు?
నువ్వు తోడు చెప్పేదేను, మీకు కావాలని మీ పొలాలు వేసుకొని ఎత్తుకెళ్ళి
ఏంద్రా మాకొద్దు, నువ్వు నీళ్ళ నెత్తి మీద పెట్టుకోలేదు దాంట్లో మునుగురా నువ్వు. మాకొద్దు, నువ్వు నీళ్ళ నెత్తి మీద పెట్టుకోలేదు దాంట్లో మునుగురా నువ్వు. మునుగురా నేను పెంటలు ఎత్తేసేవాడు ఏంద్రా?
పెంటలు ఎత్తేసి కూడా నీకు అర్థం కావట్లా చెప్పేది.
ఏంద్రా ఎవడు నువ్వు అంటున్నా? పెంటలు ఎత్తేసేది ఏంద్రా? ఎంబడి కొడుకు తోట తెస్తా
పేడ తీత్తలా, పేడలు తీత్తలా.
పేడ తిరిగిందట. మా ఇష్టం, పేడ తీసుకో.
ఎవడు బారా బా.
మరి అంతకుముందు ఎంత తోడే నువ్వు?
నువ్వు చూసా, నువ్వు చూసా,
ఎవరు నువ్వు చూసావా?
చెప్పారుగా
నువ్వు చూసావా?
నువ్వు చూసావు బాత్రూమ్లు ఏడా ఈడు పార ఒకటి తీసుకొచ్చి బాత్రూమ్
ఎవరు చెప్పింది? ఎవరు చెప్పింది? ఎవడు
కాదు, అది నిండిపోతే మీ ఊరు వాసన వస్తుంది,
తవ్వాలంట.
వస్తే రాని మాకేంట,
పంచాయతీ మొత్తం జబ్బు కర్రలు కలరా.
వస్తే రాని కలరద్దు మాకెంత.
ఎవడిగా మాకెందుకు వస్తుందిరా? మాకెందుకు వస్తుంది? ఏ ఏంద్రీ
పెడకలు కొట్టేవాడా? చెప్పేది అర్థం కాదు నీకా?
ఏంద్రీ
కొట్టేంటున్నావు.
సరే ఏ నేను వెళ్ళి ఆగు.
ఏం సంబంధం? ఏంది బాత్రూమ్ అంట అది అంట అంబడి.
అంతకుముందు ఆయన తోడే తోలదా?
అరే లంజా కొడక, మేము బాత్రూములు తవ్వేది ఏంది?
ఎవడు మేము బాత్రూమ్ కడిగి కాపాడుతాం మేము.
మేము మురిగెత్తేది ఏందిరా?
అది ఇరిగిపోయింది బాబాయ్.
మాకేం పనిరా? ఇరిగిపోతే
వాళ్ళు బాత్రూమ్కి వెళ్తా 4 రోజుల నుంచి, నీకు అర్థమవుతుందా? వాళ్ళు బాత్రూమ్కి వెళ్తా 4 రోజుల నుంచి, నీకు అర్థమవుతుందా?
ఎరగపోతే ఆ బాత్రూమ్ ఇరిగితే దాంట్లో మునగంటారు. ఆడు నువ్వు కలిసా బాత్రూమ్లో?
నువ్వు మునుగు, సరే నువ్వు మునుగు దుప్ప, నువ్వు
మాకవసరం,
నాకేం పనిరా?
మునుగు. మరి చెప్పావు నువ్వు, నువ్వు బాత్రూమ్కి వెళ్తే చేస్తుంది.
నాకేం పనిరా? నాకేం పని? మాకేం పనిరా?
ఏడాడు తాడు చెట్లు పొలాలకి వెళ్ళాడు, నీకేం అర్థమవుతుంది బాత్రూమ్ అంటే?
బాత్రూమ్తో మాకేం పని రా? ఎవరితో బాత్రూమ్తో మేమేమైనా ఒప్పుకున్నామా?
మరి 4 రోజులు సార్ కడుపులు మొత్తం ఉబ్బిపోతుందిగా, వెళ్ళాలిగా, తోటకి వెళ్ళేది.
ఉబ్బిపోతే సామాను. అరే సామాను రాడు నువ్వు, ఆడు నువ్వు సామాను రా.
నువ్వు పా, ఇగో నువ్వు పా,
యాదవ నా యాదవ. అరే
ఆడికెళ్ళింది ఆడికి
నా మాట విను బాబాయ్.
ఏ నీ మాటలేదు గీటలేదు.
ఇగో సరే ఇంకో ఇగో ఇట్లా మాట, 35,000 కదా, ఇంకో 5,000 ఎక్స్ట్రా.
ఏ పారా ఈడ్చేంద్ర. రే 35,000 కదరా, 50,000 మేము రామురా. ఏంద్రా బాత్రూమ్ కడిగేది?
వాసన కూడా సత్తున్నారు వాళ్ళు.
వాళ్ళు తెస్తే మాకేం రా?
కావాలి మాకేంట?
వాళ్ళు తెచ్చా ఎవడు? నువ్వు కూడా చావు రాళ్ళతో పాటు.
ఇప్పుడు వాళ్ళు డబ్బులు ఎత్తున్నారు, ఊరేం చదువుతున్నావు? ఊరే చదువుతున్నావా?
ఎవడు మాకు? మేము అడిగామా?
మేము అడిగా నిన్నా? మేము అడిగావా?
మేము అడిగామా?
పంచాయతీ కాదు.
మేము దోస్తామని చెప్పామా? ఏ నేను దోస్తామని చెప్పామా?
రేపు చెప్పేది పేడకాయలు ఎత్త మాకైతే నువ్వు నీ పేడకాయలు
ఎదవేషాలు వేసుకుంటా మా పేడకాలు మేము ఎత్తుకుంటాం రా. నువ్వు చెప్తే ఈయనేది ఎదురు మేము
ఇంత పేడలు ఎత్తున్నప్పుడు కొంచెం బాత్రూమ్ ఎత్తకేమైంది నీకు?
మానేది ఎదురు
ఇంత పేడలు ఎత్తున్నప్పుడు కొంచెం బాత్రూమ్ ఎత్తకేమైంది నీకు?
మాకేం పని రా? బాత్రూమ్ ఎత్తాది, బాత్రూమ్ ఎత్తే అయ్యెత్తానికి మేము ఒప్పుకున్నావా?
చెప్తే అర్థం కదా,
ఏంది
ఏంద్ర వీడిగా చెప్తే ఏంది ఏంది నువ్వు అందే?
రాబందులు తినేవాళ్ళు లేకుండా నువ్వు నీకు చెప్తే అర్థం.
ఏంది నువ్వు అందే? ఏంది నువ్వు అందే?
ఆగు
యా నువ్వు అందేంది?
మజాక్ చేస్తున్నావు.
ఏంద్ర నువ్వు అందరా?
మరి పూజారులు
అరే అరే ములక చెట్టు మొహం కూడా నువ్వు అందేంది? ఏంద్ర ములక చెట్టు మొహం కూడా నువ్వు
నువ్వా వెళ్దాంపా,
ఏడికి ఏడకలేదు,
అందేంది?
ఆయన వదిలేసే,
ఏడకరా వెళ్ళేది?
ఏడకలేదు,
ఏడకే
మన ఇద్దరం చదువుదాము.
ఏడకి
ఆగు,
ఏంది మేము
నువ్వు తోకపోయి, నువ్వు తోకో, నాకు అవసరం.
నేను దిగుతా లోపలికి, నువ్వు మొయ్యి. ఓ అర్థం కావట్లేదు. 40 ఏళ్ళు
రే లేకపోతే మొహాన్ని పూసుకోరా, తూకి మొహానికి పూసుకో, ఒళ్ళంతా
అబ్బాయి చెయ్యి.
నువ్వు పూసుకో, నువ్వు పూసుకో, నువ్వు పూసుకో, నువ్వు పూసుకుని తెల్లగొత్తావు, నువ్వు తెల్లగొత్తావు.
పూసుకో, పూసుకోరు. మాకేం పని పోరా. ఏ పోరా యాదవా. ఏ నువ్వు వస్తావు కావాలి తెల్ల ఎర్రకుండా ఏమన్నా.
ఏయ్ నువ్వు నా కోపం చెప్పి వాసన వస్తుందని చెప్పారా పూజారులకే, అర్థమైందా?
ఏం చేస్తారు ఆడు నువ్వా? ఏం చేస్తారు రా పూజారి నువ్వా? ఏమైనా పేకతారేంది ఇద్దరు కలిసి?
ఏం చేస్తావు?
ఆ పూజారి నువ్వేమైనా పేకతారా? ఆ పూజారి నువ్వేమైనా పేకతారా?
అసలు నువ్వు బాత్రూమ్కి ఎట్టి వెళ్తా?
ఏ మా ఇష్టం వచ్చిన వెళ్తావురా.
వెళ్ళొద్దు నువ్వు అసలు.
నువ్వు చేస్తే నేనేదిరా?
నువ్వు బాత్రూమ్ కట్టించుకో, బాత్రూంలోకి వెళ్ళి నువ్వు
ఏదంట ఏదంట
మాకు బాత్రూమ్ ఉన్నాయి అన్నీ ఉన్నారా?
బయటికి వెళ్ళొద్దు,
నువ్వు
ఏదంట?
పొలాలకు రావద్దు.
చేస్తే మేము వినేదేంద్రా?
మా ఇష్టం, మా ఇష్టం, మా ఇష్టం.
రే నువ్వు చేస్తే
మరి వాళ్ళు పొలాలకు రారుగా, వాళ్ళు కడుపు ఉబ్బిపోతుందిగా,
ఎవరు రాకపోతే పోయి
ఏ వాళ్ళు జబ్బులు ఎత్తే
జబ్బులు వస్తే.
ఆడిపోమను.
మమ్మల్ని ఏం చేయమంటావురా? జబ్బులు ఎత్తే తీసుకెళ్ళి
సరే చేరో 25,000 ఇవ్వండి, ఇవ్వండి.
మాకు అవసరం, మాకు అవసరం, మాకు అవసరం.
జబ్బులు వస్తే కడుపు పగిలిపోతే.
ఇద్దరికి
రాసిమంటావా?
ఇగో నీ మర్యాద చదువుతున్నా ఆయన
చేస్తాను.
రేపు చెరువు పాతికెళ్ళి నీకు ఇయ్యాలి మేము చక్కెర సిత్తం తెచ్చుకోరు లేత
అలా బాత్రూమ్ నిండిపోయి ఇబ్బంది పడుతున్నారని చెప్పా.
యాదవ మొహోడా
చెప్పావు.
తినటానికి కూడా వాసన వస్తుంది వాళ్ళకి.
మాట్లాడితే ఎవరా మాకేనంట
వాళ్ళకి వస్తే మమ్మల్ని ఏం చేయమంటావురా?
పేడకలు ఎత్తేసేవాడా నువ్వు? పేడకలు ఎత్తేవా?
రేయ్ లంబిడి కొరత నీకు మర్యాద ఉండదు, కత్తి కొత్త నీకు.
పేడ ఇంత పేడ ఎత్తేసినప్పుడు ఇంత పెంట ఎత్తేలేవు నువ్వా?
ఏంద్రా మేము మాకేం పేరు పెంటలు ఎత్తే అతనికి? మేము పెంటలు ఎత్తే దేవుళ్ళకి కనతున్నావా? మాకేం పేరు పెంటలు ఎత్తే అతనికి? మేము పెంటలు ఎత్తే దేవుళ్ళకి కనతున్నావా?
కుక్క పేడలు ఎత్తేస్తావు మీ ఇంటికాడ కూర్చుంటున్నావా?
నీకులాగా మా ఇంటికాడ కుక్క ఎత్తే ఎత్తేస్తున్నావురా, ఎత్తేసుకుంటాం.
కుక్క వాసన అంతకంటే వాసన వచ్చింది ఇదే.
ఇది వాసన వచ్చింది లేకపోతే నువ్వు మునుగు, దాంట్లో మునిగి మొహానికి రుద్దుకో, సరిపోతావు
ఓవర్ యాక్షన్ చేయకురా.
నేను రుద్దుకోనా?
యాదవ. రుద్దుకో సరిపోతావు యాదవ.
ఎవరుకో
మర్యాదగా వెళ్ళావు చదువుతున్నారా పంచాయతీలో?
ఏం చేస్తా? నేను రానురా పోరా.
ఇట్రా వెళ్దాంపా.
ఎక్కడికి
ఈడు ఈడుతో కదరా
మరి నువ్వు తవ్వే తవ్వలేదా?
తోలా తోలేను తోలా
తవ్వ నిజం చెప్పు. నువ్వు తవ్వే అని చెప్పారు.
తవ్వేరా. ఏం చేస్తా?
ఎవరు తోలు
ఏంద్ర మేము తవ్వేది?
2000 రూపాయలు తీసుకుని తవ్వేమంటే నువ్వు ఆగు.
యాదవ మేము తవ్వేమంట మాకేం తెలుసురా,
నేను 2000 రూపాయలు తీసుకుని తవ్వినప్పుడు 40,000
నీకెవరు చెప్పాడు?
మాకేం
నీకెవరు చెప్పాడు?
వస్తున్నప్పుడు తవ్వలేవా?
తెలుసురా మేము తవ్వటానికి యాదవ.
మాకు అవసరం తోట, మాకు అవసరం దేవుడు బా.
ముక్కుకి నేను మాస్క్ ఇస్తా, వేసుకో, వాసన రాకుండా. చేతికి గ్లౌజులు ఇస్తా.
వాంతత్వం పోరా, నిన్ను చూస్తేనే వాంతత్వం పోరా యాదవ.
మర్యాద చదువుతున్నా.
ఏ బో
అయ్యో నువ్వు వెళ్ళొచ్చు చదువుతున్నా.
ఏం చేస్తావా? కొడతావా?
ముగ్గురు నేనున్నాగా, కాంట్రాక్ట్
మర్యాద
ఈయన చూస్తేనే
తీసుకున్నాగా.
తీసుకో తీసుకో
వాంతత్తుందిరా, ఈయన చూస్తేనే వాంతత్తుంది.
సరే పని చేయి, 5 ఏళ్ళు నాకు ఇవ్వండి.
తీసుకుంటావు.
అరే నిన్ను చూస్తేనే వాంతత్వం పోరా బాబు, వెళ్ళు.
నన్ను చూస్తే వెళ్ళి ఇంతంత బాత్రూమ్ కూర్చున్నప్పుడు లేదు నువ్వా?
వాంతత్వం పోరా, వాంతత్వం పోరా, మనం కూకుంటే కూకున్నాం పోరా.
వెళ్ళి ఇంతంత బాత్రూమ్ కూర్చున్నప్పుడు లేదు నువ్వా? కాళ్ళకి వెళ్ళా?
నువ్వు ఏడ బాత్రూంలో మునిగే రకాన్ని లాగా ఉన్నావా?
అలే ఏంది ఏం చెప్పు,
ఏడ ఏంది
ఏం చెప్పు?
ఏం చెప్పు, ఎంత ఉంటుంది,
చెప్పాలా? ఏంది ఎంత
ఎంత
ఎంత ఉంటుంది?
ఉంటుంది? ఎంత తీసుకో,
10 పారలాగా
మాకు అవసరం తీసుకుపోయి 10 మార్లు వస్తాయి.
తీసుకోరా, తీసుకో, నువ్వు తీసుకో.
నేను ఒక్కడిని తెస్తాను.
తీసుకోకపోతే మానుకో, మానుకో.
ఊర్లో నువ్వు చేస్తావు అంటగా, పెంటలు పడేస్తావు అంట నువ్వు.
ఏంది నేను చేసేది? ఏంది నేను చేసేది? వంటలు కొడతారు లేకపోతే రారా, వంటలు కొడతారా? పేడ వంటలు కొడుతున్నాడు.
నువ్వు మొహం అట్టాగా ఉంది, పేడతట్లు మోసేవాళ్ళలాగా ఉంది.
నీ మొహం ఎట్ట ఉందిరా? నీ మొహం తగలపడ.
నీ మొహం చూసుకో, నీ మొహం చూసుకో.
సరే నా మొహం గారు నీ మొహం తగలపడ. ఎవరి సన్నాసి నాయాలు ఈడ?
ఎట్టున్నా నువ్వు?
ఏ బా
ఏంది
ఆయన చెప్పేది అంటావా?
ఏంద్రా
చెప్పు చెప్పు.
కలరా వచ్చి దూరం మొత్తానికి
ఏంది నేను చెప్పేది?
వచ్చారని మాకేందట?
చెబుతున్నా.
వచ్చారు వచ్చారని.
ఏంద్రా ఏం చేస్తా?
రోగాలు వస్తాయి, రోగాలు వస్తాయి.
వస్తే రాని నీకు రోగం వస్తే మమ్మల్ని ఏం చేయమంటావు?
బాధ్యత లేదు నీకు, బాధ్యత లేదా? నేను ఊరిలో తోమంటున్నానా?
మాకేం బాధ్యత? అసలు మాకేం పని రా?
డబ్బులకేగా.
ఆ పూజారి బాధ్యత ఉందా వాళ్ళ?
అవునయ్యా డబ్బులు తవ్వు.
ఏంద్రా మేము తవ్వేది? ఏదో ఉన్నారు ఏదో.
బాత్రూమ్ ఏమైంది?
ఏమైతే మేము పెంటలు తెచ్చుకుని మాకు అవసరం లేదు పోరా.
ఎరువు తెచ్చుకో, పోసుకో.
మేము పెంట తెచ్చుకొని మెరుగు.
ఎంత బలం తెలుసు అదే? ఎంత బలం పొలాల్లో ఎంత బలం?
ఎవరికి బలం? ఎవరికి బలమా?
నీకు కూడా బలం
నీ చేతి తోలుకో, నీ చేతి
ఎవడిస్తాడు నీకు అది?
రే, నీకు కూడా బలం గారి మొఖాన్ని పూసుకొని తింటా ఉండు, నీకు కూడా బలం రే, నీకు కూడా బలం గారి మొఖాన్ని పూసుకొని తింటా ఉండు, నీకు కూడా బలం.
తోలుకో, నీ చేతి తోలుకో.
50,000 కూడా అమ్ముతారు వాళ్ళు?
పోరా 50,000 ఈడి 50,000 ఎవడు కావాలరా నీ 50,000?
50,000కి ఇస్తారు అసలు? ఊరిని మొత్తం తీసుకెళ్ళిపోమన్నాడు ఆయన.
అరే పోరా పూజారి మొఖం నీ మొఖం రుద్దుకుంటారా యాదవన్నారు యాదవ.
మర్యాద వెళ్దాం
ఎక్కడికి
ఏదో పోరా.
వెళ్దాం.
ఎక్కడికి ఎక్కడికి
ఆ పూజారి నెట్టు రే,
పెద్ద
పెద్ద
ఆ పూజారి నెట్టు మూతాయి. ఆ పగిలిన దాంట్లో కూడా తోస్తంటే నెట్టు.
ఇప్పుడు ఆయనదేముంది, ఆయన డబ్బులు ఇస్తున్నాడుగా.
ఏ పోరా, ఆడిచ్చింది డబ్బులు నువ్వు ఇచ్చేది పోరా.
యో ఏంది కాదు,
ఎవరు రీడా?
అది
ఏ పోరా,
పేడకలు ఎత్తే ఏమైద్ది?
మాకు అవసరం, మాకు అవసరం.
అది చెప్తాండి ఏమైద్ది? చేయి పెట్టి గెలికి మంటలు ఎన్నో
మేము వేస్తాం, మేము ఎత్తడం
మాకు అవసరం లేదురా, మేము అంటుకో, మేము బాత్రూంలో దిగవా.
వాసన రాకుండా నేను చెప్పేది నాకు చెప్తారు, దాంట్లో సెంట్లు కొట్టిస్తా, వాసన రాదు.
పో. ఏ వాసన? నువ్వు దూకు, దాంట్లో దూకు, నేను తెస్తాం లేక పోరా.
వాసన నువ్వు
ఇంకోసారి గీకన్నా చెబుతున్నా, మర్యాద చెబుతున్నా.
ఏంద్ర నువ్వు చెప్పేది రా? ఏంద్ర నువ్వు చెప్పేది? యాదవ యాదవ వేసాలు వేసుకొస్తావు వీడు.
పందికొక మొహం వాడని.
అరే పోరా పందికొక్కు మొహం కూడా. ఎవడు నాకేంరా నాకేంరా ఊడతలు పట్టే మొహం కూడా.
నువ్వు ఎట్టున్నావు? ఎట్ట నువ్వు? ఎట్ట నువ్వు?
నాకేంరా నాకేంరా ఊడతలు పట్టే మొహం కూడా. ఎవడు
ఏంటి ఏంటి
ఏంది ఏం చెప్పు, సమాధానం
దొంగ రాసుకెళ్ళి ముండా కొడక.
ఏం చెప్పమంట?
సరిగ్గా చెప్పు.
ఏం చెప్పమంట?
ఏంద్రా
వెళ్దాంపా, నన్ను వదిలేసే.
ఎడకలేదు ఎడకలేదు
ఏంద్ర వెళ్ళేది?
నువ్వు రానన్నావుగా,
ఏంద్ర వెళ్ళేదా?
ఎడకలేదు, మేము రాము.
నేను రాము.
ఆయన తీసుకెళ్తా.
ఎవరు తీసుకెళ్ళి
ఏంది ఆయన తీసుకెళ్ళేది? ఆయన వస్తాడు.
ఆయన డబ్బులు ఇస్తా, ఇన్ని డబ్బులు బాగొడతాడు ఆయన.
డబ్బులు
ఏం వస్తాడు?
యో
ఏంద్రా ఏంద్ర ఎయిరి తల్లి ఎవరు వచ్చేదా?
ఏడకొట్టు కొట్టేస్తావు చెప్పరా.
వచ్చేదా ఒకటా?
కొట్టు నువ్వు, ఆగు.
ఎవడా కొట్టేదిరా? పడగొట్టి పడుతుంది కదా. ఇప్పుడు బాత్రూమ్ మీద అవ్వాలంటావు, బాత్రూమ్ పడితే సావండి.
ఎత్తుకెళ్ళి ఆడ బాత్రూమ్ కాడ చూడు, 2 రోజులు కట్టేస్తా, వాసన చేప చచ్చిపోతా చెబుతున్నా.
నీకా? నువ్వా? నువ్వు ఎందుకు కట్టేస్తా?
ఇద్దరినే. మరి వాళ్ళ వాసన రావట్లకి
కట్టేస్తా వాసు మమ్మల్ని చేయమంట
ఆడి కోసం వస్తే మమ్మల్ని ఏం చేయమంట?
మీ బాత్రూమ్ పగిలిపోతే ఎట్టుంటది?
ఆడే మా బాత్రూమ్ బయలుపడితే మమ్మల్ని మాకు లేదురా, నీకు ఉంది కావాలా దాంట్లో కూకో.
అసలు బాత్రూమ్ ఏడుంది నీకు? నీ మొహాన్ని బాత్రూమ్ ఉంది నీకా? సరే నాకు లేదు గో, పూజారి ఇంటికి వెళ్దాం పదా, డబ్బులు ఇప్పిస్తా.
పోరా పూజారి లేరు, నాకు
మాకు
ఏయ్ సరే ఇట్లా బెల్లపానం వండింది ఎవరా, తిని పని చేద్దురుపా.
గీజారు లేరు, పోరా. రే
యో ఆమె బెల్లపానం వండింది, తిని బెల్లపానం తిని పని చెయ్యి.
పోరా అంటే ఏ పో.
ఇద్దరు
ఎవడు బెల్లపానం వండిద్దిరా?
ఎవరు ఏడు వాళ్ళకి
పని
నువ్వు తిను,
బెల్లం ఉంది ఎవరికి?
చేసే వాళ్ళకి
నువ్వు తిని బావిలో దూకు, సావు లేతే సావరా.
మాకు బెల్లపనం
దాంట్లో పప్పు వేసి నెయ్యి వేసింది,
ఆ బావిలో పడి సావు లేతే పోరా.
తిను తినిపోయి
పప్పు నెయ్యి వేసి కలిపి బెల్లపానం తిన నువ్వా?
మాకు అవసరం లేదురా, నువ్వు
తిని కమ్మ పని చెయ్యి. పప్పు నెయ్యి వేసి కలిపి బెల్లపానం తిన నువ్వా?
మాకు అవసరం లేదురా, నువ్వు చేసుకోరా, మాకు అవసరం లేదు పోరా.
తిని కమ్మ పని చెయ్యి.
ఎవడు అన్నా ఏంది నువ్వు చెప్పేది?
సరే పని చెయ్యి. రే నేను చెప్పేది
ఏంది ఇటు చెప్తానంటే ఏంది బాత్రూమ్ ఏందో ఏందిరా?
నేను దవ్వుతా సరే గో,
తోకో తోకో తోకో,
తోకుపోయి తోకు తోకు మాకేందట
నేను దవ్వుతా కానీ ఎత్తుకెళ్ళి పడేయండి బయట.
మాకేం పడరా, మేము అంటు కట్టుకుంటా.
మాకు అవసరం మాకు అవసరం
ఇగో నువ్వేమనుకున్నా?
ఎవరు నువ్వు బాత్రూమ్? పోరా పోరా.
ఏడ్చావులే విరిచొచ్చినాడా?
ఏంది ఎప్పుడు తవ్వలేదా నువ్వు?
ఎవడు నేను తవ్వేదిరా?
పేడ పేడ తవ్వేటప్పుడు వాసన రాదు నీకా?
మా వస్తే మా పేడరా, మా ఇష్టం రా, బరిగొడ్లు పేడ.
సరే అదే మన పంచాయతీలో పూజారిది పేడ
పూజారి పేడ మేము తీసేది పెంటలు ఎత్తేసాను అలా పేడ
ఎండిపోయింది, అది
ఎండిపోతే ఎండిపోయి
ఎండిపోతే పోరా, మాకు ఇల్లు లేదు గిండె లేదు
వాసన రాదు.
అవసరం తీసుకుపోయి తీసుకుపోయి
పోరా. ఎలా నువ్వు షట్టలు
ఎండిపోతే వాసన వచ్చిందా?
తీసుకో.
వేసుకో, లేకపోతే నీ ఇంటి ముందు వేసుకో పో, తీసుకొని పో, తీసుకొని ఎండిపోతే తీసుకెళ్ళి వేసుకోరా.
నువ్వు బాత్రూమ్కి వెళ్ళినప్పుడు 2 రోజుల తర్వాత ఎండిపోదా? నువ్వు బాత్రూమ్కి వెళ్ళినప్పుడు 2 రోజుల తర్వాత ఎండిపోదా? అట్ట ఎండిపోయింది అది కూడా.
పెంటలు మోసము రకం అన్నాను పోరా. రే చెయ్యి చెయ్యి బాగా
నేను ఎవరు చెప్పను, చీకటి నాకు చెప్తాను. సరే సాయంత్రం 7 గంటలకు వచ్చింది చీకట్లో,
ఎవరు
మేము రావురా,
అర్థమైందా?
మేము అవసరం
మేము రాము.
ఎవరు చెప్పను నేను మీ పెంట మోసారనే.
ఏంద్ర నువ్వు చెప్పేదే?
మేము ఏం చెప్పేది?
మేము రావురా అంటే మేము చెప్పేది ఏంద్రా?
మేము రావట్లేదు మేము రావట్లేదు.
వీడితో మనకేంద్రా?
అదృష్టం ఉండాలి పూజారి పెంట
ఏ
ఏ
మొయ్యాలంటే మీరు.
అవసరం
పూజారి లేదు నాకు గీజారి లేదు పోరా. ఆడు పూజారి, నువ్వు పూజారి.
సరే డబ్బులు ఎక్కువ అయిపోయా
ఏ పోరా, ఏంది నువ్వు ఇప్పించేదే?
ఏ రారా?
రావురా రావు రావు.
మేము రాం రాం.
బరిగొడ్లు
ఏ ఆడ బరిగొడ్లు అంటావు,
బరికొట్టు బరికొట్టు
ఆగు మరి పై ఊరిని ఆగు, ఊరిని చెప్పానా?
బరిగొడ్లు కాడికి వచ్చే బరిగొడ్లు అన్నావంటే ఏంద్రా?
పేడ
ఏంది మా పాడతా నీకేం మరిరా? నీకేం?
పేడ కాదు అది వెళ్దాం తోదరా, ఆయన వదిలేసా నువ్వు మాట చదువుతున్నా.
మేము రావురా. వెళ్ళు నువ్వు వెళ్ళు, అసలు వెళ్ళురా ఏంద్రా పోరా పో.
గొడ్లు పిత్తరా మీకు?
ఏం నువ్వు గుడ్లతో గిడ్ల పోరా ఏ పోరా, లుంగి లేదు
మంచి గొడ్లు పిత్త, లుంగిలు రెండు
మాకు గుడ్లా మాకు లేవా?
మాకేమవుతా పోరా, నీవు చెప్తే మేము ఏంది పోరా.
మాకు లేవా గుడ్లా? మాకు లేవా?
ఈగ పాత కొత్త పిత్త
కొత్త
ఏ నువ్వు ఇప్పించేదే పోరా.
వాళ్ళు పెడతారు, 4 లుంగిలు పెడతారు.
కొత్త
మాకొద్దు పోరా అన్నప్పుడు వెళ్ళిపోరా మర్యాద.
యో పీసి మిఠాయి నీకు అర్థం కావట్లా,
ఏ పోరా పందికొక్కు మొహం కూడా పోరా.
మర్ర చెప్పిన పోట మంచిది నువ్వు.
ఎవడు ఈడు ఏడు ఈడాడు అరే ఈడాడ పందులు పెట్టే రకంలాగా ఉండడు రా ఈడు.
ఏ కోపం వస్తుంది నాకా. నువ్వు బాత్రూమ్ నీ పొలాల్లో బాత్రూమ్కి వెళ్ళి ఎవరిని తిరుగుతా?
ఏం చేస్తా పోరా, ఏం చేస్తావురా, ఏం చేస్తా?
వెళ్తావుగా వెళ్తావుగా
ఏడు గుక్కుంటే ఏం చేస్తా? ఏడు గుక్కుంటే ఏం చేస్తా?
వెళ్తావుగా.
ఏడు గుక్కుంటే ఏం చేస్తా? ఏడు గుక్కుంటే ఏం చేస్తా? ఏం చేస్తా? బాత్రూమ్కి వెళ్తావంటే నీ ఇష్టం అనుకున్నావు.
నువ్వు సరే మాట చెబుతా, నువ్వు మీరు తవ్వకుండా వెళ్ళండి, అయింది బాత్రూమ్ తవ్వకుండా వెళ్ళండి.
ఏంది నువ్వు చెప్పే మాట?
ఏం చేస్తావు?
ఏం చేస్తావురా? ఏం చేస్తా?
ఏం చేస్తావు?
ఏం చేస్తా?
వెళ్ళే పెద్ద ఇద్దరిని
ఏం చేస్తావు?
ఏ ఏంటండి?
లేపెత్త ఊర్లో నుంచి.
నిన్ను ఎలేపి చూసుకో. అసలు మా వాళ్ళ చరి నిన్ను బతకని కూడా బతకని.
కలరా వద్దు ఊరికి బాత్రూమ్.
ఏంద్రా అసలు నువ్వు? అసలు నువ్వేంద్రా? నువ్వు చెప్తే పోరా, నువ్వు చెప్తే నేను రాను, పో.
ఇక నువ్వు రావుగా రావుగా పంచాయతీలో మీ ఇద్దరు ఎట్లా చదువుతా?
ఏం చేస్తావు? ఏం చేస్తావురా? ఏం చేస్తావురా? ఏం చేస్తా?
ఏరు నైట్ 6 గంటలకల్లా వచ్చి బాత్రూమ్ క్లీన్ చేయకపోతే
ఏం చేస్తా? ఏం చేస్తావు?
ఉంటారా?
ఏం పేకుతావా? ఏం పేకుతావా నువ్వు?
ఉంటారా?
ఏం పేకుతావా? ఏం పేకుతావా నువ్వు? ఏం పేకుతావురా?
సరే, నేనేం పెడతా అప్పుడు చదువుతా.
ఏం చేస్తా? ఏం చేస్తా?
మీ పంచాయతీలో ఉండే చూస్తా.
అసలు నువ్వు ఉండేది చూసుకో. నువ్వు ఉండేది చూసుకో.
పంచాయతీలో ఉంటారు మీరా?
నువ్వు ఉండేది చూడు ముందు, నువ్వు ఉంటేదే చూసుకో.
ఏంది మీరు బాత్రూమ్ తోడకుండా వెళ్ళండి,
ఈ నైట్ నువ్వేం ఉండేది చూసుకో. ఈ నైట్ నువ్వు ఉండేది చూడు.
మజాక్ చేస్తున్నా.
అసలు నువ్వు ఎవరు తెస్తావు? అసలు నువ్వు ఏడంటున్నావు అది చెప్పు అడ్రస్.
మొత్తం ఎత్తుకొచ్చి మీ ఇంటికాడ ఎత్తా నిద్రపోయేటప్పుడు.
మా ఇంటికాడ, మా ఇంటికాడ ఏయ్రా, ఏయ్ ఏయ్ పగలు కొడితే లాంబి కొరకు ఎవరు రాసుకెళ్ళి.
ఆగు సార్, ఆగు సార్, ఆగు. సాయంత్రం మీరు రాకపోతే మీ ఇంటికి ఆగు సార్, ఆగు సార్, ఆగు.
ఏయ్ పగలు కొడితే లాంబి కొరకు ఎవరు రాసుకెళ్ళి.
సాయంత్రం మీరు రాకపోతే మీ ఇంటికాడ 2 గంపలు 4 గంపలు లారీలు తోలి తాగు.
ఏ బా, ఏ పోరా, ఏందిరా? ఏ పోరా,
నువ్వు తోడకుండా వెళ్ళండి, ఎల్లు ఎల్లు నువ్వు.
ఏ పోరా, ఏ పోరా, దూకేసిన.
అయ్యే.